రేవ్ పార్టీకి చాలా మంది సెలబ్రిటీలు కూడా హాజరైనట్టుగా చెప్తున్నారు టాలీవుడ్ కి చెందిన కొందరిని పోలీసులు విచారిస్తున్నట్టు సమాచారం వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకొని విచారించే అవకాశం కనిపిస్తోంది చాలా పెద్ద సెలబ్రిటీస్ ఈ పార్టీలో పాల్గొన్నట్టుగా తెలుస్తోంది రేవ్ పార్టీలో చాలా మంది యువతులు మోడల్స్ టెకీలు పట్టుబడ్డారు తెలుగు సినిమా నటీం నటులు ఉన్నట్టుగా గుర్తించారు కన్నడ మీడియాలో నటి హేమ పేరు వచ్చింది దీనిపై క్లారిటీ కోసం టీవీ నైన్ రిపోర్టర్ హేమను కాంటాక్ట్ చేశారు తాను హైదరాబాద్ లోనే ఉన్నానని హేమ స్పష్టం చేశారు రేవ్ పార్టీలో తాను ఉన్నట్టు కన్నడ ఛానల్స్ లో మీడియాలో వచ్చిన వార్తల్ని ఖండించారు ఈ రేవ్ పార్టీకి సంబంధించి పూర్తి వివరాల నిమిషానికి మా బ్యూరో చీఫ్ విజయ్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు విజయ్ ఇంత పెద్ద ఎత్తున రేవ్ పార్టీ నిర్వహించిన వ్యక్తి ఎవరు మొత్తం ఎంత మంది పట్టుబడినట్లుగా తెలుస్తోంది బెంగళూరు పోలీసులు దీనికి సంబంధించి అఫీషియల్ గా అనౌన్స్ చేసే అవకాశం ఎప్పుడు ఉంది జిఆర్ ఫామ్ హౌస్ గోపాలరెడ్డి ఫామ్ హౌస్ గతంలోనే ఈ డ్రగ్ సంబంధించి అనేక ఆరోపణలు ఎదుర్కొన్నారు ఎందుకంటే గతంలో బెంగళూరులో జరిగినటువంటి ఒక డ్రగ్స్ డ్రగ్స్ పార్టీ కూడా అక్కడే సిసిబి పోలీసులు బ్రేక్ చేశారు ఇప్పుడు మరోసారి హైదరాబాద్ సంబంధించినటువంటి ఒక ఎవరైతే వ్యాపారవేత్త వాసుకు సంబంధించినటువంటి బర్త్డే పార్టీ పేరిట నిర్వహించిన రేపు పార్టీని సిసిబీ పోలీసులు మార్నింగ్ రెండు గంటల సమయంలో బ్రేక్ చేశారు అయితే ఈ సమయంలో దాదాపుగా పదిహేడు ఎండీఎంఏకు సంబంధించిన డ్రగ్స్ తో పాటుగా కొంత కుకాయను దొరికినట్టుగా కూడా బెంగళూరు పోలీసులు చెప్తున్నారు అయితే ఈ మొత్తం ఈవెంట్ కి సంబంధించి దాదాపు రెండు వందల మందికి పైగా హాజరయ్యారు దీంట్లో చాలా మంది టాలీవుడ్ కి సంబంధించిన ప్రముఖున్నట్టుగా చెప్తున్నారు వీళ్ళంతా కూడా జిఆర్ ఫార్మ్ హౌస్ కి ఎవరు ఇన్వైట్ చేస్తే వచ్చారు ఆ పార్టీ ఆర్గనైజ్ చేసిన వ్యక్తులు అనేది ప్రస్తుతం ఐడెంటిఫై చేసే ప్రయత్నం చేస్తున్నారు అయితే గోపాల్రెడ్డి ఫామ్ హౌస్ గతంలోనే ఒకసారి దాదాపు రెండు వేల ఇరవైలో ఒక డ్రగ్ పార్టీని అక్కడ సీసీబీ పోలీసులు పట్టుకున్నారు మళ్ళీ అదే ఫార్మ్ హౌస్ లో ఈ డ్రగ్ పార్టీ జరగడం అదే గోపాల్ సంబంధించినటువంటి అనేక అలిగేషన్స్ ఉన్నటువంటి అదే ఫార్మ్ హౌస్ లో ఈ రోజు మరోసారి డ్రగ్స్ పట్టుకోవడం కొంత ఈ విషయంలో పోలీసులు ఇంట్రాగేషన్ చేస్తున్నారు దీంట్లో ప్రముఖంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి మాజీ మంత్రి ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి కాకా గోవర్ధన్ రెడ్డి సంబంధించిన కారు ఎమ్మెల్యే స్టిక్కర్ అక్కడ కనిపించింది ఆ కార్లో వచ్చిన వ్యక్తులు ఎవరు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రస్తుతం అయితే వెరిఫై చేస్తున్నారు దాదాపు ఈ పార్టీకి రెండు వందల మందికి పైగా అటెండ్ అయ్యారు దాంట్లో చాలా మంది సినిమా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సెలబ్రిటీ ఉన్నట్టుగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళంతా కూడా డ్రగ్స్ తీసుకున్నారా లేదన్న కోణంలో టీసీబీ పోలీసుల విచారణ అయితే కొనసాగుతుంది రాత్రి మూడు గంటల వరకు కూడా చర్చ కొనసాగి ప్రస్తుతం అందరినీ కూడా అదుపులో తీసుకొని టీసీపీ పోలీసులు విచారిస్తున్నారు ఎవరు ఇన్వైట్ చేసి ఈ పార్టీకి వచ్చారు పార్టీ ఆర్గనైజ్ చేసిన వ్యక్తులు ఎవరు ఎవరు ఈ డ్రగ్స్ ని చేశారు పదిహేడు గ్రాముల ఎంబీఎంఏ పాటుగా కుక్కని కూడా దొరికిందంటే పెద్ద ఎత్తున తీసుకున్నటువంటి సెలబ్రిటీ వచ్చినట్టుగా అనుమానిస్తున్నారు కాబట్టి కూడా ఇంటరాగేషన్ చేస్తున్నారు ప్రస్తుతం సిసిబీ పోలీసులో ఇరవై ఐదు మందికి పైగా చాలా మంది కొంత ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళంతా కూడా తెలుగు ఇండస్ట్రీ వాళ్ళ లేదంటే కన్నడకు సంబంధించిన వాళ్ళని కూడా తెలియాల్సి ఉంది ప్రస్తుతానికి ఇన్వెస్టిగేషన్ అయితే ఇంకా కొనసాగుతుంది ఎస్పెషల్లీ ఈ కార్ సంబంధించినటువంటి స్టిక్కర్ ఏ రకంగా వచ్చింది ఆ కార్ ప్రస్తుతం పోలీస్ అయితే కొనసాగుతుంది రైట్ విజయ్ థ్యాంక్ యూ